దేశానికి సేవలు అందించినటువంటి, ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చినటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదిన సందర్భంగా మన యావత్ భారతదేశంలో ఈవేళ ఉపాధ్యాయ దినోత్సవాన్ని మనం జరుపుకోవడం, ఆ కార్యక్రమంలో సారవకోట మండలంలో నేను పాల్గొనడం నా భాగ్యంగా భావిస్తూ ఇంకో విషయాన్ని నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. స్వర్గీయ చిన్నాల రంగారావు మాస్టర్ గారు, మరి అతని దగ్గర నేను నైన్త్ క్లాస్లో ఒక 6 మంత్స్ మ్యాథ్స్ టీచర్గా మాకు పనిచేశారు. మరి మ్యాథ్స్ గారిని కలిపి ఈవేళ స్మరించుకొని అతను కలిపి పూలమాల అలంకరణ చేసిన భాగ్యం కలిగినందుకు చాలా సంతోషిస్తున్నాను. మరి ఆ అవకాశం కల్పించిన పూర్ణాయుడు కలిపి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వాళ్ళ నాన్న అవ్వచ్చు, మా మ్యాథ్స్ గారిని నేను ఒకసారి జ్ఞాపకం తెచ్చుకునే రోజు ఈవేళ చాలా సంతోషం. అయితే ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా ఉత్కృష్టమైంది, అందరికి రాదు. ఈవేళ గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో, గురు సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురువే నమః. అంటే ఆ స్థానం ఇంకో వృత్తికి కానీ ఇంకోళ్ళకి రాదు. ఇవాళ ఈ సమాజాన్ని తీర్చిదిద్దే శక్తి, ఆ సమర్థత ఉపాధ్యాయ లోకానికి ఉంది. ఇవాళ ఒక కర్మాగారంలో సూది నుంచి ర్యాకెట్ వరకు తయారవుతుందంటే ఇవాళ దానికి కారకులు ఉపాధ్యాయులు. ఈవేళ భారతదేశానికి ఒక మంచి నాయకత్వాన్ని అందించడంలో, సివిల్ సర్వీస్లో ఉన్నతమైన స్థానాలు సంపాదించడంలో ఆ ఉపాధ్యాయుల ప్రోత్సాహం, అలాగే మంచి పౌరులుగా తీర్చిదిద్దే.